హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు చింతపండు పులిహోర చేస్తానా. ఇట్రండి, ఇట్లా చింతపులుసు మసులుతుంది చింతపండు పులిహోరకి. ఇప్పుడు పోపు వేసుకుందాం. మా పిల్లలకి చింతపులుసు పులిహోర కావాలని అడిగిండు వాళ్ళకు.
ఎన్ని స్పూన్లు నూనె పోతాను?
మూడు స్పూన్లు పెడితే కొంచెం మంచిగా ఉంటుంది పులిహోర కదా. పోపుకి ఎండుమిర్చి, మినుంపప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని
చెయ్యి మీద పడగల కాదు, పెద్ద దాంట్లో ఏం పోతే
సరిపోతే ఒట్టి ఇవి ఎంపి దాంట్లో పోసుడే చింతపులుసులో. పులుసు మసలింది కదా, పోపు అయిందండి. పోపుని చింతపులుసు దాంట్లో కలుపుకుందాం. ఓకేనా? దగ్గర పట్టుకొని పోపు సూపర్ వాసన వస్తుందండి. చింతపండు పులిహోరకి ఎండుమిరపకాయలు, పల్లీలు అన్నీ వేసి చేసిన పులిహోర పులుసు అన్నంలో కలుపుకుందామండి.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే.
కంచం ఏంటి ఎంత ఉంది?
అన్ని కంప్లీట్ అయిందండి పులిహోర కలుపుడు.
ఫుడ్.
ఇంకా మా పిల్లలకు పెట్టుడు ఒక్కటే ఆలస్యం. సూపర్ స్మెల్ వస్తుందండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి.